నమస్తే, నేను మీ కిరణ్ కుమార్. దేశం కోసం, ధర్మం కోసం ఈ వీడియో నా రాష్ట్రం కోసం. ఒక నికృష్టపు వెధవ తన యొక్క ప్రాబల్యంతో గత కొన్ని రోజుల క్రితం ఒక విష విత్తనాన్ని నాటాడు. అదేంట్రా అంటే కూటమి ప్రభుత్వంలో చిచ్చు రేపడానికి. అది కాంగ్రెస్కు బానిసైనటువంటి ఆ వెధవ ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వంలో బీజేపీ బలంగా ఉంది, బీజేపీతో కలిసి ఉంది కాబట్టి దీన్ని ఎలాగన్నా విడగొట్టాలా, బీజేపీని లేకుండా చేయాలనే ఒకే ఒక నికృష్టమైన ఆలోచనతో తనకున్నటువంటి దరిద్రమైన బుద్ధికి పదును పెట్టి కూటమి ప్రభుత్వంలో ఒక చిచ్చు రేపడానికి ఒక విష విత్తనాన్ని వేశాడు. అది ఏంటనంటే నారా లోకేష్ గారికి డిప్యూటీ సీఎం అయ్యే ఒక అర్హత ఉంది కదా, ఎందుకు ఇవ్వలేదు అని. ఒరే ఎదవ, కూటమి ప్రభుత్వం అంటే అది ఒక ఉమ్మడి కుటుంబం లాంటిది. అందులో చంద్రబాబు నాయుడు పెద్ద. ఆ కుటుంబంలో బాబు లోకేష్ గారు అయితే అన్న లేదా తండ్రి సమానులు, అంటే బాబాయ్ సమానం పవన్ కళ్యాణ్ గారు. వాళ్ళు వాళ్ళ కుటుంబానికి ఏం పదవి ఇచ్చుకోవాలా, ఏమి ఇచ్చుకోవాలా, నువ్వెవడరా డిసైడ్ చేయడానికి? చంద్రబాబు గారికి తెలియదా? వాళ్ళు కూర్చొని మాట్లాడలేదా? చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు కూర్చొని మాట్లాడకుండానే అన్ని సీట్లు ఇచ్చి, అన్ని ఎమ్మెల్యే పదవులు కావచ్చు, మినిస్టర్లు కావచ్చు, ఇవన్నీ ఏమీ లేకుండానే వాళ్ళు పంచుకున్నారా, పంచారా, కూటమి ప్రభుత్వాన్ని తీసుకొని వచ్చారా? ఒక వెధవ నీకు బిస్కెట్లు వేస్తే ఆ బిస్కెట్లకు నువ్వు ఆశపడి, గతంలో నీ వీడియోలు కూడా విన్నా, ఒక లేడీ మాట్లాడుతూ ఉంటే ఆ వీడియో చేసి ఆ వీడియోలో ఆ లేడీ మాట్లాడుతున్నప్పుడే కౌంటర్ వీడియో చేయాలని అనుకున్నా, రాష్ట్రాన్ని ఏం నాశనం చేయాలనుకుంటున్నారా అని. ఈ ప్రభుత్వం ఏర్పడి 6 నెలలు కాలేదు, ఇప్పుడే మీరు స్టార్ట్ చేసినారు. ఇక 2 సంవత్సరమన్నా బతకనివ్వరేమో కదా మీరు. కూటమి ప్రభుత్వాన్ని ఉమ్మడి కుటుంబము, ఇప్పుడే భారతదేశంలో ఉమ్మడి కుటుంబాలు లేవురా నాయన, నాశనం అయిపోయింది, దానివల్లనే దేశం నాశనం అవుతుందంటే, అలాంటి ఉమ్మడి కుటుంబం లాంటి కూటమిలో నువ్వు అప్పుడే స్టార్ట్ చేసినావు. ఈ ఎదవకు తగ్గట్టు వాడు సరిపల్లి రాజేష్ గాడు ఒకడు, వాడు ఏ రోజు ఏడుంటాడో వాడికే తెలియదు. ఆ ఎదవకి వాడు క్రిస్టియనా ఎస్సీనా వాడికే తెలియదు. వాడు ఈ విష విత్తనం నాటితే ఈ ఎదవ దాన్ని ఈ రాజేష్ గాడు నీళ్లు పోసి నీళ్లు పోసి పెద్దది చేసి చల్లాడు. అట్లా చల్లిన దెబ్బకి చుట్టూ ఉన్నటువంటి వారందరూ కూడా అర్రే ఇప్పుడు మేము కానీ మాట్లాడకపోతే లోకేష్ రేపు డిప్యూటీ సీఎం అయిపోతే మమ్మల్ని గమనించడేమో, లేదు రేపు సీఎం అయిపోతే మమ్మల్ని పట్టించుకోడేమో. ఒరే వెదవల్లారా, మీరు రాజకీయ నాయకులా లేకపోతే ఇంకేమన్నానా? లోకేష్ గారికి డిప్యూటీ సీఎం పదవి ఇవ్వాలనుకో అంటే బాబు గారు ఆ రోజే మాట్లాడి ఎప్పుడైతే ఆయన ప్రమాణ స్వీకారం చేశారో ఆ రోజు, ఏ రోజైతే పవన్ కళ్యాణ్ గారు చేశారో ఆ రోజే ఇచ్చింటారు కదా. డిప్యూటీ సీఎం పదవి అంటే ఎక్స్ట్రాకి ఏమొస్తుందిరా, ఏమి రాబోతుంది చెప్పు? సాక్షాత్ సీఎం గారు కొడుకు, మంత్రివర్యులు, ఆయన సీఎం హోదానే ఉంది, ఎక్కడికి పోయినా కానీ అలాగే ఉంటుంది. మధ్యలో మీకెందుకు?
పవన్ కళ్యాణ్ గారిని తగ్గించాలి, బీజేపీని పక్కకు దొయ్యాలి, కేవలం మీరు మాత్రం ఉండాలి, కాంగ్రెస్ మీ అండగా ఉండాలి. ఇదే మీ నికృష్టమైనటువంటి ఆలోచన. రే విధవల్లారా, రాష్ట్రం 6 నెలలు దాటింది. కష్టాల్లో నుంచి ఏ విధంగా రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలా, ఎట్లా దీన్ని అభివృద్ధి చేయాలని తల మునకలయ్యి వాళ్ళు బాధపడుతూ వాళ్ళు కష్టపడుతూ ఉంటే మీరు వెనకాన వచ్చేసి పని చేయనీయకుండా ఇట్లాంటి దరిద్రమైనటువంటి వాదనలతో వారికి తలనొప్పి తెప్పిస్తున్నారు. మిమ్మల్ని ఎమ్మెల్యేగా చేసిన దేనికి? మీ నియోజకవర్గాన్ని మీరు అభివృద్ధి చేయమని చెప్పి, అంతేగాని వాడికి పదవి రావాలా, ఇతనికి పదవి రావాలా, నా మామగాడికి రావాలా, మీ నియోజకవర్గాన్ని డెవలప్ చేసుకోవాలా అని చెప్పి. ఒక మంత్రి గారు అతనికి ఏమాత్రము ఇది ఉందో తెలియదు కానీ మాట్లాడుకోవడం స్టేజ్లో పోయేసి ఆయన కూడా అక్కడ మాట్లాడటం, రేపు మేమే అని అనడం. అయ్యా నువ్వు ఒక్క టీడీపీ పార్టీతోనే మీరు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలి. కూటమి అనేది ఉంది, కూటమి అనేది ఉన్నప్పుడు కొద్దిగా బుద్ధిని వాడాలా, కామన్ సెన్స్ లేకుండా మీరు మాట్లాడడం అనేది చాలా బాధాకరంగా ఉంది. మీరు మీ ఇండివిజువల్గా మీ ఇంట్లోనో లేకపోతే మీరు పార్టీలో ఏమైనా మాట్లాడాల్సింది పోయి ఒక పబ్లిక్ మీటింగ్లో, అది ఎన్ఆర్ఐలో అందరిని కూర్చోబెట్టుకొని అక్కడ మీరు మాట్లాడినటువంటి తీరు ఏదైతే ఉందో ఇది చాలా దౌర్భాగ్యకరమైనటువంటి వ్యాఖ్యలు ఇవి. కూటమి ప్రభుత్వం అన్నప్పుడు దానికంటూ ఒక విలువలు ఉంటాయి. ఇప్పుడు మీరు మాట్లాడిన తర్వాత బాబు గారికి ఎన్ని తలకాయ నొప్పులు, ఎంతమందికి సమాధానం చెప్పాలా? ఆడ సమాధానం చెబితే ఒక బాధ, చెప్పకపోతే ఒక బాధ, మౌనంగా ఉంటే ఇంకొక బాధ, అర్ధాంగీకారం అని దరిద్రులు కొంతమంది ఉంటారు, మౌనం అర్ధాంగీకారం అని పరిగెత్తుకుంటా ఉండేవాళ్ళు. పక్కనోడు ఏడిస్తే ఆనందపడే జీవాలు రాష్ట్రంలో చాలా ఉన్నాయి. అందులో ఈ విత్తనం నాటినటువంటి ఎదవోడు, వాడి గురించి డైరెక్ట్గా చెప్పలేకపోతున్నా, మీకు అందరికీ అర్థమై ఉంటుంది. వీడు సరిపల్లగాడు ఒకడు. ఈ ఎదవకి ఎవడు ఉసుకో అంటే ఆడు కాసుకో అంటాడు. వీడు ఏం చేయాలా, నాకంటూ ఒక ఐడెంటిటీ కావాలని చెప్పేసి ఒక వాయించి వదిలేశాడు. రాష్ట్రం అంతా తనకలాడుతూ ఉంది. దయచేసి నేను కూటమి ప్రభుత్వాన్ని కోరేది ఏమిరా అంటే, ఎవడు కూడా, ఏ నాయకుడు కూడా ఈ పదవుల గురించి కానీ ఇట్లాంటివి కానీ మాట్లాడితే మడత పెట్టి తన్నండి, కుర్చీ మడత పెట్టి కొట్టండి ఒక్కొక్కరిని. వాళ్ళకి ఇచ్చిన పదవుల్ని సక్రమంగా నిర్వహిస్తూ ప్రజలకు సేవ చేస్తూ ఉండమని చెప్పండి. ఈ మంత్రులు వీటిని చూసుకోవడానికి పవన్ కళ్యాణ్ గారు, అలాగే బాబు గారు, బీజేపీ తరపు నుంచి పురంధరేశ్వరి గారు ఉన్నారు. మూడు కూటమిలో మూడు పార్టీల నుంచి ముగ్గురు పెద్దలు ఉన్నారు, వాళ్ళు చూసుకుంటారు. మీకెందుకు పిల్లబచ్చాల్లాగా మీరు మాట్లాడడం దేనికి? ఆడు చిచ్చు రేపి ప్రశాంతంగా రాష్ట్రంలో పనులు జరగనీయకుండా చేయడం దేనికి? ఇంకైనా స్ట్రాంగ్ వార్నింగ్ ఇవ్వాలని గౌరవనీయ ముఖ్యమంత్రి వర్యులు బాబు గారిని, అలాగే ఆ డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ గారిని, అలాగే నారా లోకేష్ గారిని. మీరు చాలా మెచ్యూర్డ్, గతంలో లా కాకుండా ఎంతో మెచ్యూర్గా మీరున్నారు. దయచేసి దీని ఫుల్ స్టాప్ మీరే పెట్టాలి.
ఈ కూటమి ప్రభుత్వం ఐక్యంగా ముందుకు సాగి రాష్ట్ర అభివృద్ధి కోసం ప్రయత్నం కాదు, సక్సెస్ఫుల్గా కావాలని, రాష్ట్రం బాగుండాలని, రాష్ట్రం కోసం పనిచేయాలని, పదవుల కోసం కాకుండా రాష్ట్రం కోసం పనిచేయండి. ఖచ్చితంగా ప్రజలు మళ్ళీ అవకాశం ఇస్తారు. గౌరవనీయ ముఖ్యమంత్రి వర్యులు బాబు గారిని, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారిని, అలాగే మంత్రివర్యులు నారా లోకేష్ గారిని కోరేది ఏమంటే, దయచేసి, అలాగే పురంధరేశ్వరి మేడం గారిని కూడా కోరడం ఏమంటే, కూటమి ప్రభుత్వం తరపు నుంచి ఈ కింద నాయకులు ఎవరు కూడా ఈ పదవుల గురించి కావచ్చు, వీటి గురించి మాట్లాడకుండా మీరు ఒక కూటమి అందరినీ ఒకసారి కూటమి చేసి వార్నింగ్ ఇవ్వండి. లేదంటే మీరు ప్రశాంతంగా పనిచేయరు, రాష్ట్రంలో ప్రజలను ప్రశాంతంగా పెట్టరు. దీనికి కారణం లాభం కోసం కొంతమంది విసిరినటువంటి బిస్కెట్లు వీళ్ళు తినేసి వీళ్ళు మాట్లాడడం జరుగుతుంది. వాళ్ళకి మీరు సీరియస్ యాక్షన్ ఇవ్వకపోతే మీరు ప్రశాంతంగా రాష్ట్రం కోసం పనిచేసే అవకాశం కోల్పోతారు. అలాగే ఆ అవకాశం లేకపోతే ప్రజలు కూడా ప్రశాంతంగా ఉండడానికి అవకాశం ఉండదు. కాబట్టి ఈ కింద ఉన్నటువంటి చోట బిస్కెట్ నాయకులకు అందరికీ వార్నింగ్ ఇవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. భారతీయతను కాపాడుకుందాం, గోమాతను రక్షించుకుందాం, సనాతన ధర్మ రక్షణ బోర్డు సాధనకై పోరాడదాం. నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, ఏదైనా ఉంటే కామెంట్ చేయండి. జై శ్రీరామ్, జై హింద్, ఓం నమ శివాయ.